హాయ్ అండి, welcome to my channel. Pension అందరూ తప్పక తెలుసుకోవాల్సిన జీవితాంతం ముఖ్యమైన విషయాలు కొన్ని ఉన్నాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మీ జీవితాంతం సేవ చేసి విశ్రాంతి తీసుకుంటున్న ఈ దశలో కొన్ని విషయాలు మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మీ తర్వాత తరానికి చాలా ముఖ్యమైనవండి. వీటిని ఇప్పటికీ మీరు తెలుసుకోకపోతే, చాలా చూసుకోకపోతే కనుక ఈ వీడియో వివరణ చదివిన వెంటనే ఒకసారి అయితే తప్పక రీచెక్ అయితే చేసుకోండి. మొదటగా మీ ప్రతి అంటే ప్రతి పెన్షన్ దగ్గర తప్పనిసరిగా ఉండాల్సినవండి పీపీఓ కాపీలు, పాతవి కొత్తవి ఇవన్నీ కూడా ఉండాలి. ఇక retirement certificate, service certificate, identity card ఇవి ఎక్కడ భద్ర భద్రపరచుకోవాలో భద్రపరచుకున్నారో మీరు మీ భార్య భర్త పిల్లలకి తప్పనిసరిగా తెలి తెలియజేయాలండి. ఎందుకంటే మీ తర్వాత అవి కనబడకపోతే కుటుంబ సభ్యుల చుట్టూ తిరిగి ఇబ్బంది అయితే పడతారు ఖచ్చితంగా. కాబట్టి వారికి ఖచ్చితంగా తెలియజేయాలి. ఇక మీ బర్త్ సర్టిఫికెట్, మీ భార్య లేదా భర్త యొక్క బర్త్ సర్టిఫికెట్ కూడా భద్రపరిచి ఎక్కడ ఉంచారో చెప్పాలండి. అలాగే మీ తల్లిదండ్రుల డెత్ సర్టిఫికెట్లు కూడా ఒక ఫైల్లో ఉంచి తెలియజేయాలి. ఇవి భవిష్యత్తులో కుటుంబ పెన్షన్, వారసత్వం వంటి సందర్భాల్లో ఎంత అవసరం అవుతాయి. ఇక సర్వీస్ డాక్యుమెంట్స్ అండి. మీ సర్వీస్ రికార్డులో కుటుంబ సభ్యుల పేర్లు, పుట్టిన తేదీలు, సంబంధాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో అవి ఒకసారి చూసుకోవాలి. ఎవరైనా పొరపాటు ఉంటే వాటిని సెర్చ్ చేయాలి. ఆ డాక్యుమెంట్స్ ఎక్కడ భద్రపరచాలో కూడా కుటుంబ సభ్యులకు తప్పక తెలియజేయాలండి. ఒకరోజు వీటి అవసరం ఎప్పుడు వస్తుందో ఎవరు ఊహించలేరు కాబట్టి ఖచ్చితంగా అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ Aadhaar card, PAN card, bank passbook, cheque బుక్లు ఎక్కడ ఉన్నాయో కుటుంబ సభ్యులకు వివరించాలి. జాయింట్ అకౌంట్ అయితే అది చాలా ఉపయోగపడుతుందండి. లేకపోతే కుటుంబ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు చాలా ఇబ్బందులు అయితే అవుతాయి. ఇక మీ వద్ద ఉన్నటువంటి అన్ని అకౌంట్లు, బ్యాంకులు కానీ పోస్ట్ ఆఫీసులు, ఎఫ్డీలు, వాటిలో నామినేషన్ ఇచ్చారా లేదా అని అన్నీ చూసుకోవాలండి. ఇవ్వకపోతే మీ మరణానంతరం కుటుంబ సభ్యులు ఆ సొమ్ము పొందడం చాలా కష్టమవుతుంది. ఇక మీ మరణానంతరం మీ పెన్షన్ ఖాతాలో ఉండే సొమ్ము ఎవరికి వెళ్ళాలో ముందే మీరు నిర్ణయించుకోవాలండి. నామినేషన్ వివరాలు కరెక్ట్గా ఉన్నాయా అని బ్యాంకుల్లో చెక్ చేసి చేయాలి. ఇలా ముందుగా చేస్తే తర్వాత గొడవలు అనేటివి రాకుండా ఉంటాయి. ఇక మీ స్థిరాస్తులండి, ఇల్లు కానీ పొలాలు కానీ ఫ్లాట్లు, సైట్లు, డిపాజిట్లు మొదలైనవి, వీటి పత్రాలు కూడా ఎక్కడ ఉన్నాయి, ఎవరికి ఇచ్చారో, ఎవరికి వారసత్వం ఇవ్వాలనుకుంటున్నారో ముందుగానే బిల్లు అయితే రూపంలో ఖచ్చితంగా రాసి ఉంచండి. లేదంటే చనిపోయిన తర్వాత కూడా కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి గొడవలు కురుక్షేత్ర ఇతరంలా మారిపోతాయి. తల్లి మీద పిల్లలు, అన్నదమ్ముల మధ్య కోర్టు కేసులు సంవత్సరాల తరబడి సాగుతూ ఉన్నాయి.
ఇక ఇటీవలే పల్నాడు జిల్లాలో ఒక దారుణ సంఘటన అయితే జరిగిందండి. ఒక తండ్రి చనిపోయినా పిల్లలు ఆస్తి పంపకాలు జరగకపోవడంతో దహన సంస్కారాలు చేయకుండా మూడు రోజులు శవాన్ని ఇంటి వద్దే ఉంచేశారు. చివరికి పోలీసులు జోక్యం చేసుకుని అంత్యక్రియలు అనేటివి జరిపించారు. ఇలాంటి సంఘటనలు మనకు హెచ్చరికగా నిలుస్తాయి. అందుకే జీవితాంతం అంటే జీవితంలో ఉన్నప్పుడే ఆస్తి పత్రాలు కానీ నామినేషన్లు కానీ ఇవన్నీ సరి చేసుకోవాలి. లేకపోతే చనిపోయిన తర్వాత కూడా కుటుంబ సభ్యులు మీ గురించి తిట్టుకుంటూ ఉంటారండి. ఇక మీ పెన్షన్ అకౌంట్ని జాయింట్ అకౌంట్గా ఉంచండి, చాలా మంచిది. అంటే ఇలా ఉంటే మీ తర్వాత కుటుంబ సభ్యుడికి ఆటోమేటిక్గా పెన్షన్ ట్రాన్స్ఫర్ అవుతుంది. లేకపోతే మళ్ళీ పేపర్ వర్క్, వెరిఫికేషన్, దరఖాస్తులు అంతా తిరగాల్సి వస్తుందండి. ఇక ముఖ్యంగా మీ ఉద్యోగ విభాగంలో మీ ఆధారితుల వివరాలు సరికదా అంటే అన్నీ కూడా చెక్ చేసుకోవాలండి. కూతురు పెళ్ళైందా, భర్త చనిపోయాడా, విడాకులు అయ్యాయా, అంగవైకల్యం ఉందా, ఇలాంటి వివరాలను అప్డేట్ చేస్తే కుటుంబ సభ్యులకి భవిష్యత్తులో భద్రత అనేది ఉంటుంది. ఇక మీ వివాహానికి సంబంధించిన సర్టిఫికెట్లు, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ పేపర్లు భద్రపరిచి అయితే ఉండాలండి. ఇవి మీ భవిష్యత్తులో చట్టపరమైన సమస్యల నుంచి బయటపడటానికి సహాయపడతాయి. మీ భార్య లేదా భర్తకి వీటి ప్రదేశం తప్పక తెలియజేయాలండి. చివరిగా జీవితం ఎప్పుడెప్పుడు ముగుస్తుందో ఎవరు చెప్పలేమండి. కానీ మనం వెళ్ళిపోయిన తర్వాత మన కుటుంబం ఇబ్బంది పడకూడదు అని మన బాధ్యత. అందుకే ఈ రోజు నుంచి అన్ని పత్రాలు సర్చ్ చేసి కుటుంబానికి వివరించి భద్రంగా ఉంచుకోండి. ఇది కేవలం సమాచారం కాదు, జీవిత బీమా లాంటి జ్ఞాపకం అండి. ఇలా చేస్తే మీ తర్వాత మీ పేరు గౌరవంగా స్మృతిగా అయితే నిలుస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.